వాగులు వంకలు ఉంటే నీటి వనరులు సమృద్ధిగా ఉండి రైతులు సంతోషంగా ఉంటారు. కానీ ఉమ్మడి గుంటూరు జిల్లాలో నల్లమడ వాగు మాత్రం ఆ ప్రాంత రైతుల దుఃఖదాయనిగా మారింది. వరదలు వచ్చిన ప్రతిసారి వాగు పంటల్ని ముంచెత్తుతోంది. దశాబ్దాల సమస్య పరిష్కారానికి రైతులు చేస్తున్న పోరాటంపై కూటమి ప్రభుత్వం స్పందించింది. వాగు విస్తరణకు ప్రణాళికలు సిద్ధం చేసింది.
ఉధృతంగా ఉరకలేస్తున్న నల్లమడ వాగు ఉమ్మడి గుంటూరు జిల్లా పరిధిలోని బాపట్ల, పత్తిపాడు, చిలకలూరుపేట నియోజకవర్గాల్లో విస్తరించి ఉంది. వర్షాకాలంలో ఈ వాగు పొంగి పంటలను ముంచెత్తుతోంది. 1977లో అయితే రైతులు తీవ్రంగా నష్టపోయారు. అప్పుడు నల్లమడ రైతు సంఘం ఏర్పాటు చేసిన కొల్లా వెంకయ్య వాగు విస్తరణ కోసం రైతులతో కలిసి ఉద్యమించారు. 1979లో కట్టలు కొంతమేర బలోపేతం చేశారు. ఆ తర్వాత వచ్చిన భారీ వరదలకు కట్ట సామర్థ్యం సరిపోలేదు. ఎప్పటికప్పుడు కట్టకు గండ్లు పడి పొలాలపై వరద నీరు ప్రవహిస్తోంది. ఏటా వాగు ఉధృతికి పంటలు కొట్టుకుపోతున్నాయి. దాదాపు 1,05,000 ఎకరాలు దీనివల్ల ప్రభావితమవుతున్నాయి. అలాగే లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లను వాగు ముంచెత్తుతోంది. రైతుల వెతలు తీర్చేందుకు ప్రభుత్వం వాగు విస్తరణకు ముందుకొచ్చింది.
ఇప్పుడు ప్రధానమైన డిమాండ్ ఏంటంటే నిపుణుల కమిటీ సూచనలు అనుసరించి వాగుని 500 C వాల్యూకి పెంచడం, వాగు వంపుల్ని తొలగించి స్ట్రైట్ కట్గా చేయటం, పొలాల్లో మురుగుపోయే విధంగా ఇన్లెట్లు నిర్మించడం, డెల్టాలోని మైనర్ మేజర్ డ్రైన్లను అభివృద్ధి చేయటం, కమ్మూరు కాలువలకు ఇదివరకు ఉన్న ఇన్లెట్లు అవుట్లెట్లు పునరుద్ధరించి ఎగువ వరద నీటిని తూర్పుకు ప్రవహించేట్లు చేయడం, నల్లమడ సముద్రం కలిసే చోట కంటిన్యూస్గా డ్రెడ్జింగ్ చేస్తూ నీటి ప్రవాహానికి ఆటంకం లేకుండా చేయటం, ఇవి ప్రస్తుతం ఉన్న ప్రధానమైన డిమాండ్లు.
24లో కూడా వరదొచ్చి ఆ మా ఊరు రైతులు కానీ చెరుకూరు, కొండపాటూరు ఈ గ్రామాలందరూ పంటలు నాశనమైన విషయం తెలిసిందే. మరి ప్రభుత్వం ఇప్పుడు కూడా కళ్ళు తెరిచి దానికి ఇప్పుడు ఎస్టిమేషన్ ప్రకారం 370 కోట్లు కావాలని చెప్తున్నారు. ఆ భూమి తీసుకొని ఆ వాగును 500 C value చేయగలిగితేనే ఈ ప్రాంతం శాశ్వతంగా వరద నివారణ ముంపు జరుగుద్దని ఇది తెలియజేస్తున్నాము.
పెదనందిపాడు, కొండపాటూరు, గార్లపాడు, అప్పాపురం, రేటూరు, జమ్ములపాలెం, జిల్లెళ్లమూడి, మూలపాలెం, హైదర్పేట ప్రతిసారీ ముంపునకు గురవుతున్నాయి. వాగు విస్తరణ పనులు చేపడితే ఈ గ్రామాలతో పాటు పాక్షికంగా ఇబ్బంది పడే ఊర్లకు ముప్పు తప్పనుంది. 2017లోనే తెలుగుదేశం ప్రభుత్వం నల్లమడ వాగు విస్తరణకు 180.60 కోట్లు మంజూరు చేసింది. భూసేకరణకు 180 కోట్లు, ఇతర ఖర్చులకు 60 లక్షలు కేటాయించినా వివిధ కారణాలతో పనులు ప్రారంభం కాలేదు. వైసీపీ ఐదేళ్ల పాలనలో అసలు పట్టించుకోలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం పాత అంచనాలు మార్చి 310 కోట్లతో ప్రతిపాదనలు సిద్ధం చేసింది. కేవలం ప్రతిపాదనలతో సరిపెట్టకుండా నిధులు త్వరగా మంజూరు చేసి పనులు చేపట్టాలని రైతు సంఘం నాయకులు కోరుతున్నారు.
రేపు వరదలు వస్తే నష్టపరిహారం అంటే తూతు మంత్రంగా ఏదో చేస్తారు. ప్రజలకి ఏంటి ఉపయోగపడేది? దానివల్ల ఉపయోగం లేదు కదా.
దానికంటే కూడా ముందుగానే మేము నల్లమడ వాగుని బాగు చేయమని కోరుతున్నాము.
2016లో కాకుమాను బహిరంగ సభలో ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శాశ్వత నివారణకు నిధులు ఇస్తామని చెప్పి అనౌన్స్ చేశారు. అయితే 2000 అడిగేది ఏంటంటే వెంటనే శాశ్వత నివారణకు బడ్జెట్ అలొకేషన్ చేయండి, వెంటనే అది బాగు చేయాలని ఒకటి.
వైసీపీ 5 ఏళ్ల పాలనలో ఆ పార్టీ నాయకులు వాగు కట్టను చాలా చోట్ల తవ్వి మట్టిని అక్రమంగా తరలించారన్న రైతులు దీనివల్ల కట్టలు బలహీనపడ్డాయన్నారు. త్వరగా విస్తరణ పనులు చేపడితే తమ సమస్యకు శాశ్వత పరిష్కారం దొరుకుతుందని రైతులు అంటున్నారు.